అక్కినేని నాగచైతన్య సమంత విడాకులకుపై మంత్రి కొండా సురేఖ హాట్ కామెంట్స్ చేశారు. నాగచైతన్య సమంత విడాకులకు మాజీ మంత్రి కేటీఆర్ అని కొండా సురేఖ తెలిపారు. ఇక ఎన్ కన్వెన్షన్ హాల్ను కాపాడుకోవాలంటే సమంతను తన దగ్గరకు పంపించాలంటూ కేటీఆర్ కండిషన్ పెట్టారని, అది నచ్చని సమంత నాగచైతన్యకు విడాకులు ఇచ్చారని చెప్పి కొండా సురేఖ సంచలన కామెంట్స్ చేశారు. ఆమె అక్కడితో ఆగకుండా తన వ్యాఖ్యలకు క్షమాపణ చెబుతూనే మరోవైపు సమర్థించుకున్నారు. ఇక వాళ్ళ విడాకులపై నేను చేసిన వ్యాఖ్యలు తప్పే కావచ్చు, మరి వీరి విడాకులకు కారణమేంటో ఇంతవరకు ఎందుకు బయటకు చెప్పలేదు? ఇక నాగార్జున ఫ్యామిలీ నుంచి కానీ సమంత నుంచి ఎవరు రీజన్ ఏంటో చెప్పలేదు. తమకు ఇండస్ట్రీ నుంచి ఇంటర్నల్గా వచ్చిన సమాచారాన్నే నేను చెప్పాను. ఇక ఆ మాటలు కూడా నేను కోపంతో అన్నాను. నేను లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఇంకోటి మాట్లాడడం నాకు రాదంటూ ఆమె కామెంట్స్ చేశారు. అయితే అక్కినేని ఫ్యామిలీపై కొండా సురేఖ చేసిన కామెంట్స్ పెద్ద దుమారం చెలరేగాయి. ఇక ఈ వివాదంపై సినీ రాజకీయ ప్రముఖులు రియాక్ట్ అవుతున్నారు. చిరంజీవి, మహేష్ బాబు, ఎన్టీఆర్, అల్లు అర్జున్, రాజమౌళి మొదలగు సినీ ప్రముఖులు నాగచైతన్య, సమంత విడాకులపై మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నారు. తాజాగా ఈ విషయంపై ఏపీ మాజీ సీఎం జగన్ స్పందించారు. ఈ ఘటన గురించి నాగార్జునకు ఫోన్ చేసి మరీ ఆయనతో జగన్ మాట్లాడినట్టు తెలుస్తోంది. ఇక సభ్య సమాజంలో ఇలాంటి చర్యలు మంచిది కాదని, మా మద్దతు ఎప్పుడూ మీకే ఉంటుందని నాగార్జునకు జగన్ భరోసా ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ఆడవారిపై ఇలాంటి మాటలు మాట్లాడే సమయంలో నోరు అదుపులో పెట్టుకోవాలని కొండా సురేఖను జగన్ హెచ్చరించినట్లు తెలుస్తోంది. ఇక ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చడం వెనుక కూడా ఏదో కుట్రదాగి అనుమానాలు వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఇక నాగార్జునతో జగన్ కు మొదటి నుంచి సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. ఇక జగన్ జైల్లో ఉన్న సమయంలో కూడా నాగార్జున ఆయనను జైలుకు వెళ్ళి కలిసి రావడం జరిగింది. ఇప్పుడు ఆ సన్నిహితంతోనే నాగార్జున ఫ్యామిలీకి జగన్ మద్దతుగా నిలిచినట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా మంత్రి కొండా సురేఖ తన కుటుంబ గౌరవాన్ని, ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేశారంటూ నటుడు నాగార్జున నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటూ పిటిషన్ దరఖాస్తు చేశారు. చూడాలి ఇక ఈ ఇష్యూ ఎంతవరకు దారి తీస్తుందో.